21 తారీఖున నోటిఫికేషన్ చేసింది. 29 చట్టాలను 4 లేబర్ కోడ్లు చేసింది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈరోజు దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల్లో ప్రదర్శనలు, ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు. మోడీ ఈ శబ్దం వినైనా మరి వెనక్కి తీసుకోవాలా, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ఈరోజు రైతుకు ఈరోజు చేస్తున్నటువంటి సమ్మె కార్మికుల గురించే కాదు, లేబర్ కోడ్లు ఒకటే కాదు. 8 గంటల నుంచి 12 గంటలు పనిచేశాడు, పని దాంట్లో చేర్పులు చేశాడు. ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటు పరం చేస్తున్నారు. అదానికి అంబానీకి అప్పచెప్తున్నాడు. రెండో వైపున అమెరికా వాడికి ఈరోజు అధ్యక్షునికి మోకరిల్లుతున్నాడు. దానివల్ల రేపు మొక్కజొన్నలు, పాల ఉత్పత్తులన్నీ కూడా దిగుమతి అయితే రేపు ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానంగా అనంతపురం కరువు జిల్లాల్లో పాడి ద్వారా బతికే రైతులందరూ కూడా రేపు శవాలుగా మారాల్సిన పరిస్థితి. ఈరోజు అదాని అంబానీకి అమ్ముడుపోయాడు ఈరోజు మోడీ. ఈరోజు అమెరికా అధ్యక్షునికి మోకరిల్లాడు. ఇది మా జాతీయ ప్రభుత్వం అని చెప్తారు. అమెరికాకు మోకరిల్లడం వల్ల ఈ ఒప్పందంతో నష్టపోతారు. అందుకనే దేశవ్యాప్తంగా కూడా ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటు పరం, ఇప్పటికే రైల్వేలు ప్రైవేటీకరణ చేశారు. బ్యాంకులు ప్రైవేటీకరణ ఆపాలని ఈరోజు ప్రధానంగా, అదేవిధంగానే రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, ఈరోజు విత్తన సవరణ చట్టం రద్దు చేయాలని, ఈరోజు స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని, 2025 విద్యుత్ సవరణ చట్టం రద్దు చేయాలని, ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా మన కరువు ప్రాంతాల్లో అంతో ఇంతో పేదవాళ్లకు ఉపాధి కల్పిస్తున్న చట్టాన్ని కూడా నిర్వీర్యం చేసే పద్ధతిలో చట్ట సవరణ చేశారు. దాన్ని పునరుద్ధరించాలని దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈరోజు కదిరి పట్టణంలో కూడా 5,000 కుటుంబాలు బీడీ కుటుంబాలు ఆధారపడి బీడీ మీద ఆధారపడతారు. ఈ లేబర్ కోడ్ వలన వాళ్ళందరూ బజారు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకనే బీడీ ఉత్పత్తుల మీద GST వసూలు చేస్తున్నారు. ఆ GST వాళ్ళకు వెల్ఫేర్ ఫండ్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. వెల్ఫేర్ చట్టాలన్నీ రద్దు చేశాడు ఈరోజు. అందుకనే అసంఘటిత రంగ కార్మికోద్యమం కోట్లాది మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఈరోజు నష్టం జరుగుతుంది. భవన నిర్మాణ కార్మికులు మన జిల్లాలో వ్యవసాయం తర్వాత బిల్డింగ్ వర్కర్స్ 62 రకాల్లో ఈరోజు పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా అపారమైన నష్టం జరుగుతుంది. వెల్ఫేర్ను పునరుద్ధరించాలని, ఇవన్నీ లేబర్ కోడ్ వెనక్కి తీసుకోవాలని, ప్రైవేటీకరణ ఆపాలని ఈరోజు దేశవ్యాప్తంగా న్యూస్ల్లో అన్ని ప్రాంతాల నుంచి వార్తలు వస్తున్నాయి. పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. మోడీ ఇప్పటికైనా వెనక్కి తీసుకో, లేకపోతే ఈ ఉద్యమాన్ని గ్రామీణ రైతులు, వ్యవసాయ కూలీలు, బ్యాంకు ఉద్యోగులు, LIC ఉద్యోగులు, ప్రభుత్వ రంగ పరిస్థితులు అందరూ కూడా ఏకదాటి మీద వెనక్కి కొట్టే వరకు దీన్ని పోరాడతామని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఒక్క మాట, రాష్ట్రంలో ప్రభుత్వాలు ఒకసారి పునరాలోచించమని కోరుతున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి కూడా ఈరోజు ఒక బీజేపీతో పాటు తెలుగుదేశం పార్టీ, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ కూడా పార్లమెంట్లో లేబర్ కోడ్లకు అనుకూలంగా చేశారు. మీరు ఒకసారి పునరాలోచించమని కోరుతున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ కూడా రాష్ట్రంలో అది కూడా చేతులెత్తి నేను కూడా మద్దతు అని చెప్తున్నారు. మోడీ అంటే భయపడే పరిస్థితి ఉంది. అందుకని కోట్లాది మంది ప్రజలకు ఈరోజు నష్టం జరిగేది. ఒకసారి కూటమి ప్రభుత్వం, అదేవిధంగా వైఎస్ఆర్ ప్రభుత్వం పునరాలోచించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మేము విజ్ఞప్తి చేస్తాం.